SIMHAM news channel స్వాగతం.
ఉండు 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 ఉండు, మళ్ళీ చేస్తా.
స్టార్ట్ చేయండి. ఓకేనా?
ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ఆనాటి ముఖ్యమంత్రి పెద్దల గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాలలో ఉన్నటువంటి పేద మహిళలను, ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళల యొక్క ఆర్థిక సాధికారత అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో పొదుపు లక్షణం, వెలుగు సంక్షేమ కార్యక్రమాల్ని ప్రవేశపెట్టడం జరిగింది. అందులో భాగంగానే అప్పటి నుండి ఇప్పటి వరకు పొదుపు ద్వారా అనేక రకాలైనటువంటి రుణాలను ఈ రాష్ట్రంలో ఏ ప్రభుత్వాలు మారినా సున్నా వడ్డీ లేని రుణాలని, రైతు మిత్ర సంఘాలని, యానాద సమైక్యలని అనేక రూపాలలో వాళ్ళ యొక్క ఆర్థిక అభివృద్ధికి దోహదపడే విధంగా అనేక లక్షల కోట్ల రూపాయలను ప్రభుత్వం ఇచ్చేస్తుంది. అందులో భాగంగానే మన తిరుపతి జిల్లా డక్కిలి మండలంలో మన ఎలుగు కార్యాలయంలో పొదుపు లక్షణం, యానాద సమైక్య, రైతు మిత్ర మండలి అనేక వాట్లల్లో ఈరోజు చాలా తీవ్రమైనటువంటి దోపిడీ జరిగిందని ఏపీ ప్రజా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో 19/12/2023న సంబంధిత జిల్లా డిఆర్డిపిడి వారికి ఫిర్యాదు చేయడం జరిగింది. దీన్ని పరిగణనలో తీసుకున్నటువంటి జిల్లా అధికారులు 2016 ఏప్రిల్ నెల నుండి 30/11/2023 వరకు మండల స్థాయిలో ఉన్నటువంటి 27 గ్రామ సంఘాలు, మండల సమైక్యనందు, రైతు మిత్ర సంఘాలనందు, యానాది సమైక్యలందు జరిగినటువంటి ఆర్థిక లావాదేవీలని పరిశీలించమని చెప్పేసి జిల్లా స్థాయిలోనే 8 మంది ఎల్సిసి సిబ్బందిని 4 బృందాలుగా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఆ బృందాలు వాళ్ళ యొక్క పరిశీలనలో 27 మండల సమైక్యలో డక్కిలి ఎంఎస్ నందు, అదేవిధంగా రైతు మిత్ర సంఘాలలో, యానాద సమైక్యలో జరిగినటువంటి విచారణ రిపోర్ట్ను 10/5/2024న డిఆర్డిపిడి తిరుపతి వారికి నివేదిక పంపడం జరిగింది. అయితే అందులో కోట్లాది రూపాయలు అవినీతి జరిగినట్లు వాళ్ళ నివేదికలో స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే వారు ఇచ్చినటువంటి నివేదిక జిల్లా విచారణ బృందం ఇచ్చినటువంటి నివేదిక ఆధారంగా, అయితే ఈ నివేదిక ఆధారంగా మనం చూసుకుంటే మండల ఎలుగులో ప్రధాన బాధ్యత అయినటువంటి ఏపీఎం గారు 2,32,650 రూపాయలు మిస్యూజ్ చేసినట్టుగా నివేదికలు పొందుపరిచి ఉంది. అదేవిధంగా జి సునీల గారు సిసి 17,63,341 రూపాయలు. అదేవిధంగా ఎం వెంకటేశ్వర్లు గారు సిసి 8,57,610 రూపాయలు. సురేఖ గారు సెర్పు సిసి 56,511 రూపాయలు. అదేవిధంగా వజ్రమ్మ 89,550 రూపాయలు. అదేవిధంగా ఆర్ విజయమ్మ 58,29,815 రూపాయలు. అదేవిధంగా రాజలక్ష్మి గారు 16 లక్షలు, మంజుల గారు 10 లక్షలు, ఓబీలు మరియు ఈఓలు కలిసి 9,82,631 రూపాయలు. శ్యామల గారు 1,50,000, మాధవి గారు 2 లక్షలు, కె రత్నయ్య 10 లక్షలు. ఇవి విచారణ బృందంలో తేల్చినటువంటి నివేదికలు. అయితే ఇక్కడ విచారణ బృందం ఇంకా లోతుగా పరిశీలన చేసినటువంటి లేకపోవడం వల్ల ఇంకా లక్షలాది రూపాయలు ప్రజల యొక్క సొమ్ము ఇంకా విచారణలో తేలలేదని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. అయితే దీనికంతటికీ ప్రధాన కారణమైనటువంటి ఏపీఎం పాలమ్మ వచ్చినట్టు బృందానంతా కూడా మేనేజ్ చేసి ఆమె అదుపులో పెట్టుకొని ఆమెకి తక్కువ చూపించుకొని మిగతా సీసీల మీద ఎక్కువ అమౌంట్ చూపించి ఆమె తన యొక్క పాత్రని నిర్వహించిందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి ఇది ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా ఇంత ఎలుగు ఆఫీసులో ఇంత అవినీతి జరిగిన సంఘటన ఒక డక్కిలి మండలంలోనే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అది మేము ఇచ్చింది కాదు, లేదా ఇంకొకరు ఇచ్చింది కాదు. ఆ విచారణ బృందం ఏదైతే ఉందో, డిఆర్డి పీడీ గారు వేసినటువంటి విచారణ బృందం ఏదైతే ఉందో ఆ బృందం ఇచ్చినటువంటి నివేదిక ఆధారంగానే మేము తెలియజేస్తున్నాం. కాబట్టి ఇకనైనా దీని మీద జిల్లా స్థాయి అధికారులు, అదేవిధంగా ముఖ్యంగా మన వెంకటగిరి ప్రదాత, అభివృద్ధికి ప్రదాత మన ఎమ్మెల్యే కురుగుంట రామకృష్ణ గారి దృష్టికి కూడా ఈ విషయాన్ని తొందరగా తీసుకొని పోతాం. కాబట్టి వారు కూడా అదేవిధంగా జిల్లా స్థాయిలో ఉన్నటువంటి పీడీ గారు కానీ సంబంధిత అధికారులు కూడా వెంటనే ఈ ఎవరైతే అవినీతికి పాల్పడ్డారో, లక్షలాది రూపాయలు ప్రజల సొమ్మును తప్పుదారి పట్టించారో వీళ్ళందరి మీద కూడా క్రిమినల్ కేసులు పెట్టాలి. అదేవిధంగా వీళ్ళు ఎవరైతే లక్షలాది రూపాయలు తినేశారో దాని అంతా రికవరీ.